Delivery date దగ్గరికి వస్తుంది అనగానే కొంచెం పెయిన్ వచ్చినా చాలా టెన్షన్ పడిపోతా వచ్చేస్తారు ఓపీకి. ఇవాళ మనం అసలు ట్రూ లేబర్ పెయిన్స్ ఏంటి, ఫాల్స్ లేబర్ పెయిన్స్ ఏంటి చూద్దాము. I'm Doctor Hima Bindu Masina, New Life Hospital, Vijayawada. So మనకి 36 weeks, 37 weeks దాటాక లేబర్ పెయిన్స్ అన్నది చూస్తూ ఉంటాము. ఫాల్స్ లేబర్ అంటే మనకి లైట్ గా పెయిన్ వచ్చినట్టు అనిపిస్తుంది. గంటలో ఒకసారి ఆర్ 2 అవర్స్కి ఒకసారి అట్లా, ఆర్ డే మొత్తంలో ఒక్కసారి వచ్చిందండి పెయిన్ అని కొంతమంది చెప్తా ఉంటారు. సో అది ఫాల్స్ లేబర్. అంటే మనకి డెలివరీ డేట్ దగ్గర పడుతున్నప్పుడు యూట్రస్ కొంచెం ఇరిటబుల్ గా ఉన్నప్పుడు అట్లా చూస్తూ ఉంటాము. అది దానికి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ట్రూ లేబర్ పెయిన్స్ అంటే ఎప్పుడు అడ్మిట్ అవ్వాలి, ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే మనకి ఎవ్రీ 5 మినిట్స్ కి ఒకసారి పెయిన్ రావడం. అంటే ఎవ్రీ 5 మినిట్స్ కి ఒకసారి అన్నది కూడా ముందు గంటకు ఒకసారి అట్లా స్టార్ట్ అయ్యి, అప్పుడు మీరు గంటకు ఒకసారి వస్తున్నప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళక్కర్లా. ఆ గంటకు ఒకసారి వచ్చేది ఒక్కొక్కసారి 2 డేస్ అట్లా కూడా వస్తుంది. సో దానికి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఎవ్రీ 5 మినిట్స్ కి, 10 మినిట్స్ కి ఒక పెయిన్ వచ్చి ఈచ్ పెయిన్ మనకి ఇంటెన్సిటీ పెరుగుతూ ఉంటది అండ్ నెంబర్ ఆఫ్ సెకండ్స్ ఎక్కువసేపు ఉంటది ఆ పెయిన్. దాంతో పాటు మనకి కొంచెం white discharge or blood mixed white discharge అట్లాంటి చూస్తున్నప్పుడు మనం ట్రూ లేబర్ లో ఉన్నట్టు. సో అలాంటి టైంలో మీరు హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అవ్వచ్చు. Thank you.